నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూన్ ఆరవ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక సంతోషకరమైనటువంటి వార్త ఒకటి మీరు వినే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మీ నిర్ణయం పిల్లల భవిష్యత్తుకు నాంది పలకనుంది. ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకు సాగడం ద్వారా మీ పనులు తప్పక నెరవేరుతాయి. ఇక సన్నిహితులతో కాలక్షేపం చేస్తారు. మీకు ఒక సంబంధం కలిసొచ్చే సూచనలు ఉన్నాయి. పరిచయాలు, వ్యాపకాలు అధికం అవుతాయి. పత్రాల రెన్యువల్ పన్ను చెల్లింపులలో అలక్ష్యం తగదు. పుణ్యక్షేత్రాలు చేస్తారు. కొత్త ప్రదేశాలు సందర్శిస్తారు. మీదైన రంగంలోకి ఒత్తిడికి గురి కావద్దు. సంయమనంతో సమస్యలను పరిష్కరించుకోవాలి. మీ మాట తీరు అదుపులో ఉంచుకోండి. ఓర్పు, పట్టుదలతో మీరు శ్రమిస్తే విజయం తథ్యం. పనుల్లో ఆటంకాలు ఎదురైనా ఎట్టకేలకు మీ పనులు అయితే పూర్తవుతాయి. ఆదాయం అంతంత మాత్రమే ఉన్నా గాని ఖర్చులు మాత్రం తగ్గిపోతాయి. దుబారా ఖర్చులు దూరం చేసుకుంటారు. రేపటి రోజున సన్నిహితుల సాయంతో మీకు ఒక సమస్య నుంచి బయటపడతారు. అన్ని విధాలా కూడా మీకు అనుకూలమే ఏర్పడుతుంది. కార్యసిద్ధి కలుగుతుంది. వ్యవహార జయం ఉంటుంది. వివాహ యత్నాలు తప్పక ఫలిస్తాయి. బంధుత్వాలు బలపడతాయి. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చులు చేస్తారు. వస్త్ర ప్రాప్తి, వాహన సౌఖ్యం ఉన్నాయి. ఆత్మీయులతో మీరు ఉల్లాసంగా గడుపుతారు. పనులు పురమాయించవద్దు. కుటుంబీకులతో మీరు సంప్రదింపులు జరుపుతారు. ముఖ్యంగా స్థిర చరాస్తుల వ్యవహారాలలో జాగ్రత్త వహించాలి. పోగొట్టుకున్న పత్రాలను తిరిగి సంపాదించుకుంటారు. వృషభ రాశి వారు విహారయాత్రకు వెళ్లేందుకు ప్రణాళిక అనేది సిద్ధం చేసుకునే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మీరు పోగొట్టుకున్నటువంటి వస్తువులను తిరిగి పొందుతారు. సన్నిహితుల నుండి చక్కటి సమయం గడుపుతారు. దూరమైనటువంటి మిత్రులను మీరు కలుసుకునే అవకాశం కనిపిస్తోంది. దూర బంధువుల నుండి కూడా శుభకార్యానికి సంబంధించిన ఆహ్వానాలు మీరు అందుకుంటారు. ఇక చాలా విషయాలలో మీకు అదృష్టం కలిసొస్తుంది. మీ పనితీరు బాగానే ఉంటుంది. అందువల్ల మీకు మంచి పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. మీకు మాట్లాడే నైపుణ్యం మెరుగవ్వడం ద్వారా ఏ రంగంలో మీరు ఉన్నా గానీ విజయం సాధిస్తారు. వృత్తి ఉద్యోగంలో ఉన్న వాళ్లకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. అన్ని విషయాలలోనూ కుటుంబ మద్దతును పొందుతారు. ఉద్యోగులకు కార్యాలయంలో సహ ఉద్యోగుల పూర్తి మద్దతు మీకు లభిస్తుంది. పై అధికారుల నుండి ప్రశంసలను అందుకుంటారు. విద్యార్థులకు చదువు గురించే కాకుండా వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి.
ఆహార నియమాలు పాటించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. గతంలో మీరు మొదలుపెట్టిన అన్ని పనులు కూడా ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. సమస్యలను మరచి మీ కుటుంబ సభ్యులతో చక్కగా సమయాన్ని గడుపుతారు. మీరు వేచి ఉన్న సమయం వచ్చేసింది. డబ్బులు రావాల్సిన దగ్గర నుండి మీకు డబ్బు వచ్చే సూచన కనిపిస్తోంది. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేస్తారు. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.